Zimbabwe పర్యటనలో team india మరో పోరుకు సిద్ధమైంది. ఇవాళ జరిగే నాలుగో టీ ట్వంటీలో విజయం సాధించి మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ కైవసం చేసుకోవాలనుకుంటుంది. ఇక ఈ మ్యాచ్ కు team india తుది జట్టులో ఒకే ఒక్క మార్పు జరిగే అవకాశం ఉంది. గత మూడు మ్యాచ్లు ఆడిన ఆవేష్ ఖాన్ కు ఈ మ్యాచ్ నుంచి విశ్రాంతి కల్పించే అవకాశం ఉంది. అతని స్థానంలో తుషార్ దేశ్ పాండే అరంగేట్రం చేసే అవకాశం ఉంది. ఇక మిగతా కాంబినేషన్లో ఎలాంటి మార్పులు జరిగే అవకాశమూ లేదు. ఇక ఇదిలా ఉంటే ఓపెనర్లుగా గిల్, జైస్వాల్ ఇన్నింగ్స్ ఆరంభించనున్నారు. అభిషేక్ శర్మను ఓపెనర్గా పంపాలని పలువురు సూచిస్తున్న లెఫ్ట్ అండ్ రైట్ కాంబినేషన్ కోసమే గిల్, జైస్వాల్ ఓపెనింగ్ చేసే అవకాశం ఉంది. కాగా సంజు సామ్సన్, శివం దూబే ఈ మ్యాచ్లో సత్తా చాటాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.